కథ పేరు అనుకూలవతి అయిన భార్య. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆయన భార్యకు తన భర్త పైన ఎంతో గురి. ఆయన ఏమి చేసినా ఆమెకు గొప్పగానే ఉండేది. వారికి తగినంత పొలం ఉన్నది. రెండు ఆవులు ఉన్నాయి. అందుచేత వారు పాడి పంటలకు లోటు లేకుండా సుఖంగా కాపురం చేస్తున్నారు. రైతు భార్య ఒక వంద రూపాయలు కూడబెట్టింది కూడాను. ఆమె ఒకనాడు తన భర్తతో, మనకు ఒక ఆవు పాడి సరిపోతుంది, గొడ్డుకు గొడ్డంతా చాకిరి చెయ్యాలి కదా, అందుచేత ఒక ఆవును తీసుకుపోయి అమ్ముకురండి. నిలవ ఉంచిన నూరు రూపాయలు అంటుకోకుండా పండగలకు పబ్బాలకు ఖర్చు చేసుకునేటందుకు డబ్బు చేతిలో ఆడుతుంది అన్నది. రైతు సరేనని ఒకనాడు తన ఆవులలో ఒకదాన్ని వెంట తీసుకొని బస్తీకి వెళ్ళాడు. ఎంత ప్రయత్నించినా ఆవు అమ్ముడు పోలేదు. అమ్మకపోతే మునిగిందేమిటి, మన సొత్తు మనకే ఉంటుంది అనుకొని రైతు ఆవును తీసుకొని ఇంటి దారి పట్టాడు. దారిలో ఆయనకు ఒక మనిషి గుర్రాన్ని తెస్తూ ఎదురైనాడు. రైతు ఆ మనిషికి తన ఆవునిచ్చి అతడి గుర్రాన్ని తీసుకుని ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఆయనకు ఒక మనిషి మేకను తోలుకుంటూ ఎదురు వచ్చాడు. రైతు ఆ మనిషికి గుర్రాన్నిచ్చి మేకను తీసుకున్నాడు. ఇంకా కొంత దూరం వెళ్ళేసరికి రైతుకు ఒక మనిషి ఒక బాతుతో ఎదురుపడ్డాడు. రైతు ఆ మనిషికి మేకనిచ్చి బాతును తీసుకున్నాడు. మరి కొంత దూరం వెళ్ళేసరికి ఒక మనిషి కోడిపుంజుతో ఎదురుపడ్డాడు. రైతు తన దగ్గరున్న బాతును కోడిపుంజుతో మారకం వేశాడు. రైతు వెళ్ళవలసిన దూరం చాలా ఉన్నది. ఆయనకు ఆకలి దహించుకుపోతున్నది. అందుచేత ఆయన దారిలో ఒక ఇంటి వాళ్లకు ఆ కోడిపుంజునిచ్చి కడుపు నిండా అన్నం తిని ఖాళీ చేతులతో తన గ్రామానికి చేరుకున్నాడు. రైతు పొరుగింటి వాడొకడు కనిపించి, బస్తీకి వెళ్ళావుట, మంచి బేరం చేసుకొచ్చావా అని అడిగాడు. రైతు పొరుగింటి వాడితో జరిగిందంతా చెప్పి, నేను చేసింది పొరపాటంటావా అని అడిగాడు. పొరపాటా పొరపాటున్నారా, నువ్వు చేసిన పని చూసి మీ ఆవిడ ఎంత పోట్లాట పోట్లాడుతుందో చూడు అన్నాడు పొరుగింటివాడు. మా ఆవిడ పోట్లాడే రకం కాదులే అన్నాడు రైతు. ఎంత అమాయకురాలైనా ఇవాళ నువ్వు చేసిన పనికి తప్పక ఇంటి కప్పు ఎగురగొట్టేస్తుంది అన్నాడు పొరుగింటివాడు. ఇద్దరు పందాలు ఒడ్డుకున్నారు. నా దగ్గర నూరు రూపాయలు నిలువ ఉన్నాయి. మా ఆవిడ నన్ను తప్పు పట్టదని ఆ నూరు రూపాయలు ఒడ్డుతాను, నువ్వో అని రైతు అడిగాడు. నీతో పోట్లాడుతుందని నేను నూరు రూపాయలు ఒడ్డుతాను అన్నాడు పొరుగింటివాడు. అయితే నువ్వు నా వెంట వచ్చి బయట అరుగు మీద కూర్చొని మా సంభాషణ ఆలకించు అంటూ రైతు పొరుగింటి వాణ్ణి తమ వీధి అరుగు మీద కూర్చోపెట్టి తాను లోపలికి వెళ్ళాడు.
ఏమండి వచ్చారా? ఆవు అమ్ముడయిందా? ఎంత ధరకు అమ్మారేమిటి? ఎవరూ కొనలేదు, అందుకని దాన్ని ఇచ్చి ఒక గుర్రాన్ని తీసుకున్నాను అన్నాడు రైతు. మంచి పని చేశారు, ఒక బండి కొన్నామంటే మనం ఎక్కడికైనా సుఖంగా వెళ్ళవచ్చు అన్నది భార్య. గుర్రాన్ని తేలేదు, దాన్ని మార్చి ఒక మేకను తీసుకున్నాను అన్నాడు రైతు. అదే మంచిది, గుర్రాన్ని మేపలేం బాబు, మేకను కానీ ఖర్చు లేకుండా మేపవచ్చు. ఏది మేక అన్నది భార్య. కొంచెం ఆగు, మేకను మార్చి బాతును తీసుకున్నాను అన్నాడు రైతు. భేషైన పని చేశారు, మేక వెంట తిరగలేక చావాలి అన్నది భార్య. ఆ బాతును మార్చి కోడిపుంజు తీసుకున్నానన్నాడు రైతు. కోడిపుంజు అయితే ఇంకా బాగుండేదే అని అందామనుకుంటున్నాను, పుంజేనయం, చక్కగా పొద్దున్నే లేపుతుంది అన్నది రైతు భార్య సంతోషంతో. అయితే ఏం జరిగిందంటే, దారిలో ఆకలి మండిపోయింది, అందుకని ఆ పుంజును ఒకళ్ళకిచ్చి వారింట భోజనం చేసి చక్కా వచ్చాను అన్నాడు రైతు. మంచి పని చేశారు, వెదవ పుంజు ప్రాణం కంటే ఎక్కువ ఏమిటి అన్నది రైతు భార్య. రైతు బయటకు వచ్చి తనతో పందెం వేసిన పొరుగింటి వాడితో, విన్నావుగా మా సంభాషణ అన్నాడు. విన్నాను విన్నాను, మా ఇంటికి వచ్చి నువ్వు గెలుచుకున్న నూరు రూపాయలు పట్టుకుపో అన్నాడు పొరుగింటివాడు అరుగు మీద నుంచి కిందకి దిగుతూ. భార్య అనుకూలవతి కావడం చేత రైతు ఈ విధంగా ఆవు ఖరీదుకు రెట్టింపు సంపాదించుకున్నాడు.